ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు గుంటగలగరాకు నూనె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాస్ ఆయిల్ పోసుకోవాలి. గుంటకలగర ఆకు వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మరిగిన తర్వాత మందార పువ్వులు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక నాలుగు. బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. రెమ్మలు వేసుకోవాలి ఫ్రెండ్స్, కరివేపాకు. హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కాసేపు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి చల్లారనివ్వాలి ఫ్రెండ్స్.
వేసాను మొత్తం. కాలుతుంది.
తుదా మా మా మా.
ఆహా, ఇదిగోండి ఫ్రెండ్స్, గుంటగరగర ఆకైతే మటుకు రెడీ అయిపోయింది. ఈ నూనె రాసుకుంటే జుట్టు అస్సలు ఊడదు ఫ్రెండ్స్, బ్లాక్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.